హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో tomato mukkala pachadi ఎలా పట్టుకోవాలో చూద్దామండి. కొంతమంది టమాటో ముక్కల్ని కూడా గ్రైండ్ చేసేస్తారు. నాకు మటుకు ఇట్లా టమాటో ముక్కలు తగులుతుంటేనే చాలా ఇష్టం అండి. మీకు ఎలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ముందుగా ఈ tomato nilva pachadi కోసం కేజీ టమాటోలు తీసుకున్నా అండి. వీటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. పచ్చడి కోసం టమాటోల్ని తీసుకునేటప్పుడు నాటు టమాటాలనే తీసుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. అలానే ఇలా పచ్చిగా ఉన్న కాయలనే తీసుకోవాలి. నేను టమాటోల్ని ముందు రోజు తెచ్చానండి, అందుకే కొంచెం ఎరుపు రంగు వచ్చాయి. లేకపోతే అన్ని కాయలు ఇలా పచ్చిగానే ఉన్నాయి నిన్నైతే. కడిగిన ఈ టమాటోలని ఎక్కడ తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకోండి. ఇలా ఫ్రెష్గా తయారు చేసిన pachallu అలానే హోమ్ ఫుడ్స్ని కూడా అప్పటికప్పుడు ఆర్డర్ పైన తయారు చేసి హోమ్ డెలివరీ ఇస్తున్నామండి. మీలో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ సీజన్లో దొరికే టమాటో, నిమ్మకాయ, ఉసిరికాయ అలానే కాలీఫ్లవర్ pachallu ఫ్రెష్గా చేస్తున్నాము. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అందుబాటులో ఉందండి. ఈ టమాటోలని ముక్కలుగా కట్ చేసుకోండి. కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే పచ్చళ్ళు కలిసిపోకుండా ముక్కలు బాగా కనిపిస్తాయి. ఈ ముక్కలన్నిటినీ ఒక వెడల్పాటి డిప్పలోకి తీసుకున్నాక సాల్ట్ ఒక కప్పు వేసుకోవాలి. ఈ కప్పు వచ్చేసి 230 ml ఉంటుందండి. రైస్ కుక్కర్కి వస్తుంది కదా, ఆ కప్పుతో వేసి చూపిస్తున్నాను. కల్లుప్పు వేస్తున్నానండి. మీరు మెత్తటి ఉప్పు వేస్తుంటే ఇంకొంచెం తక్కువ సాల్టే వేసుకోవచ్చు. అలానే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని పావు కిలో చింతపండు తీసుకోవాలండి. ఈ చింతపండును కూడా వేసి కలిపేస్తున్నాను. మీకు కావాలంటే చింతపండు తర్వాతైనా కలుపుకోవచ్చు, నేను ముందే కలిపేస్తున్నాను. బాగా పుల్లగా ఉన్న చింతపండు అయితే ఒక 30 గ్రాములు అలా తగ్గించి వేసుకోండి. చింతపండులో గింజలు కానీ ఈనెలు ఏమీ లేకుండా ముందుగానే బాగు చేసుకున్నాక అప్పుడు ఇలా ముక్కల్లో వేసి కలుపుకోవాలి. మొదటిసారి పచ్చడి పట్టే వాళ్ళైతే అచ్చంగా ఉప్పు పసుపు వేసి కలుపుకోండి, తేలిగ్గా ఉంటుంది. చింతపండుని నెక్స్ట్ స్టెప్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన ఈ ముక్కల్ని ఒక పూటంతా ఊరనివ్వాలి. అంటే నేను సాయంత్రం పూట కలిపి పెట్టానండి, అప్పుడు ఉదయం దాకా ఈ ముక్కల్ని ఊరనిచ్చాను. మరుసటి రోజు ఉదయం ముక్కలు ఇలా ఊరిపోయాయండి. కలుపుతుంటే కనుక చూసారు కదా, నీళ్లు వస్తున్నాయి. మనం ఉప్పుతో వేసి కలిపాం కదా, అందుకని ముక్కలకున్న నీరంతా ఇలా బయటకు వస్తుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాక ఈ ముక్కల్ని వేరు చేసుకోవాలి. ముక్కల్ని మాత్రమే ఇలా పిండి ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇలా వేరు చేసిన టమాటో ముక్కల్ని ఒక రోజంతా ఎండబెట్టుకోవాలి. ఇలా టమాటో ముక్కల్ని ఎండబెట్టుకున్నాక ఈ చింతపండు గుజ్జుంది కదా, దానిపైన మూత పెట్టుకుని పక్కకు పెట్టుకోండి. చింతపండు కనుక మీరు ముందు రోజు వేయలేదనుకోండి, ఉప్పు పసుపు మాత్రమే వేసి టమాటో ముక్కలు కలుపుకుని ఉంటే చింతపండు ఇప్పుడు ఆ ఉప్పు నీళ్ళల్లో కలుపుకుని పక్కకు పెట్టుకోవచ్చు. 200 గ్రాముల వెల్లుల్లికి పొట్టు తీసుకుని ఉంచుకుని 30 గ్రాముల అల్లాన్ని కడిగి పైన తోలు తీసి పెట్టుకోవాలి. 2 స్పూన్ల మెంతుల్ని వేయించి చల్లారినాక పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లిని కూడా ఇలా పేస్టులా చేసి ఉంచుకుందాము. ఉదయం నుండి సాయంత్రం దాకా ముక్కల్ని ఎండబెట్టుకున్నాక సాయంత్రం పచ్చడి కలుపుకోవటం కోసం పావు కప్పు కళ్ళుప్పు, అలానే 1.25 కప్పు కారము వేసి కలుపుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటారంటే ఇంకొక అరకప్పు ఎక్కువ వేసుకోవచ్చండి. అలానే మనం ఉప్పు ముందుగానే వేసాం కనుక ఇప్పుడు ఒక పావు కప్పే వేసి కలుపుతున్నాము. మీరు గ్రైండర్లో అయినా పచ్చడిని రుబ్బుకోవచ్చండి. నేను కేజీ పచ్చడే కనుక మిక్సీలో రుబ్బుతున్నాను. మిక్సీలోకి ఈ చింతపండు గుజ్జునంతా 2 వాయలుగా రుబ్బుకోవాలి. పచ్చడిని వీలైనంత మెత్తగా రుబ్బుకోండి, అప్పుడే బాగా మెదుకుతుంది. రెండో వాయ పచ్చడిని కూడా రుబ్బుకున్నాక అల్లం వెల్లుల్లి మెంతులు కలిపి ఇలా మెత్తగా మిక్సీ వేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పేస్టును కూడా ఈ పచ్చట్లోకే వేసుకుని ఇంకొకసారి అన్నీ కలిసేలాగా మెత్తగా రుబ్బుకోవాలి. మెంతులు అల్లం వెల్లుల్లి సపరేట్గా చిన్న జార్లోనే మిక్సీ వేసుకుంటే బాగా మెత్తగా అవుతాయన్నమాట. ఇప్పుడు ఇక మొత్తం పచ్చడి కలవాలి కనుక మొత్తం పచ్చడిని ఒకసారి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. పచ్చడిని ఎంత బాగా రుబ్బుకుంటే అంత బాగా మెదుకుతుందండి. చూసారు కదా పచ్చడి ఎంత బాగుందో. చూడటానికి కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంది. పచ్చడి మొత్తాన్ని కూడా డిప్పులోకి తీసేసుకుందాము. అలానే ఎండబెట్టిన టమాటో ముక్కల్ని కూడా కలిపేసుకోవచ్చండి. ముక్కల్ని కొద్దిగా పెద్దగానే తరగటం వల్ల పచ్చట్లో కలిపినా కూడా కనిపిస్తూనే ఉంటాయి. ఇలా ముక్కలన్నీ కలుపుకున్న తర్వాత పచ్చడిని ఇలానే నిలవ పెట్టుకోవచ్చు. మీరు తినాలి అనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా పచ్చడికి తాలింపు వేసుకుని వాడుకోవచ్చు. నేనైతే మొత్తం పచ్చడికి తాలింపు వేసి చూపిస్తున్నాను. పావు కేజీ నూనెని తీసుకుని ఆ నూనె వేడైనాక ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, చిన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగినాక కరివేపాకు గుప్పెడు వేస్తున్నాను. మీరు కొద్దిగా పచ్చడికే తాలింపు వేస్తుంటే ఈ తాలింపులో పచ్చడిని వేసి వెంటనే కలిపేసుకోవచ్చండి. నేను ఎక్కువ పచ్చడికి తాలింపు పెడుతున్నాను కనుక తాలింపు కొంచెం చల్లారాక, అంటే లైట్ వెచ్చగా ఉండగా పచ్చట్లో వేసి కలుపుతున్నాను. తాలింపులోని పప్పులు లైట్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే వేడి నూనెలో పప్పులు ఎక్కువసేపు ఉంటాయి కదా. పప్పులు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే కనుక తాలింపు ఆరేలోపు పప్పులు నల్లగా అయిపోతాయి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫ్రెష్గా తయారు చేసిన pachallu అలానే పిండి వంటలు కనుక ఆర్డర్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching.